హలో అందరికీ, welcome to my channel Dundu worlds and vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. పొద్దు పొద్దున్నే ఏంటా ఇది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మేము విజయవాడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాం. ఫస్ట్ విజయవాడ వెళ్ళడానికి ఇక్కడ ట్రైన్ ఎక్కుదామని వచ్చాము. ఇది చర్లపల్లి రైల్వే స్టేషను. సికింద్రాబాద్ తర్వాత అంత పెద్ద రైల్వే స్టేషన్ ఇక్కడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా పెద్దది, ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయింది, ఇంకొంచెం పెండింగ్ ఉంది వర్క్. చాలా పెద్దది, చాలా మోడర్న్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి చేసామో అవన్నీ video తీసి పెడతాను. చాలా బాగా మొత్తానికి విజయవాడ రీచ్ అయిపోయాం. ఇప్పుడు మా జర్నీ స్టార్ట్ అయింది చూడండి. ఈ కార్లో నైట్ ఇలా video తీసుకోవడం మాకు చాలా బాగా అలవాటు. ఎందుకంటే వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడల్లా ఇలా video తీసుకుంటూ ఉంటాము, సాంగ్స్ పెట్టుకొని. ఫ్యామిలీస్ వెళ్ళాము, 3 ఫ్యామిలీస్. వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు కూడా ఉన్నారులేండి. బాగా ఎంజాయ్ చేయడానికనే వెళ్ళాము. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మొత్తానికి గోదావరి, అదే మారేడుమల్లి, అటు సరౌండింగ్స్ ఏవైనా మంచి ప్లేసులు ఉంటే చూడ్డానికి వెళ్తున్నాము. ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది కదా మారేడుమల్లి. నరేష్ మూవీ కూడా ఒకటి ఉంది కదా మారేడుమల్లి పైన. చాలా మంచి మంచి వ్యూ లొకేషన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో. మొత్తానికి మేము మారేడుమల్లి రీచ్ అయిపోయాము. ఇది మారేడుమల్లి కాదు, rampacodavaram అనే దగ్గర మేము హోటల్ తీసుకొని ఉన్నాము. మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎంత గ్రీనిష్గా కనిపిస్తుందో, పీస్ఫుల్ అయిన వాతావరణం, చాలా బాగుంది. మన సైడ్ కూడా ఉండిద్దిలేండి, కాకపోతే ఇంత గ్రీనిష్, ఇంత గోదావరి సైడ్ ఉండే వాతావరణం ఉండదు. ఇక్కడ ఫస్ట్ మా లొకేషను వాటర్ అయితే ఎంత ఉన్నాయంటే మన సైడ్ అయితే అస్సలు ఉండవు, తెలంగాణ ఆంధ్ర సైడ్. ఇక్కడ ఎక్కడ పట్టినా వాటర్ దొల్లుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఎంత చల్లగా ఉన్నాయో. వీళ్ళందరూ మా వాళ్ళే. ఒక్కొక్కరికి ఒక్కొక్క బేబీ ఉన్నారు, ముగ్గురికి ముగ్గురు బేబీస్. ఇక్కడ చెట్లు ఎందుకు అంత హైట్ ఉంటాయి, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకు అసలైతే అర్థం కాదు. చిన్న అరకు అనుకోండి, ఎంత బాగుందో. ఎవరైనా గ్రీనిష్ ఉండే ప్లేస్లు పీస్ఫుల్గా ఉండాలంటే ఖచ్చితంగా చూడాల్సింది. ఇక్కడ బ్రిడ్జి చూడండి, కార్నర్స్ కార్నర్స్గా ఎడ్జెస్ ఎడ్జెస్గా వెరైటీగా డిజైన్ పెట్టారు, ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. మెట్లు సైడ్ మెట్లులాగా అట్లాగా సూపర్ ఉంది కదా. అటు సైడ్ ఇటు సైడ్ వాటరు, పిచ్చి ఎండ కాస్తుందిలే అండి, అందుకే మెరుస్తుంది ఎండ కూడా. చెట్లు చూడండి, ఇప్పుడు చూపిస్తాను అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మొత్తం గ్రీనిషే, చల్లటి వాతావరణం. ఏమంటారు అంటే బాగా గ్రీనరీని బాగా టౌన్లో ఉండే వాళ్ళకి అలవాటు అయిపోతే ఇలాంటి ప్లేసులు చాలా పీస్ఫుల్గా ఉంటాయి.
మా ఊరు సైడు మేము ఇలాంటివి చూసాము. కాకపోతే ఇంత ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉండవు. మా సైడు ఎక్కువ ముళ్ళకంప చెట్లు అలా ఉంటాయి. ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది, చాలా బాగుంది. అక్కడ కొండ మీద జారుతున్నట్టు అలా జారి వాటర్లో మునిగేటట్టు ఉంటాయి. కాకపోతే మేము మునగలేదు, అక్కడ కొంచెం లోతు ఉండిద్దంట. అందుకని ఈత కొట్టే వాళ్ళైతే బాగా పిచ్చి పిచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా ఈత నేర్చుకుంటే ఎక్కడైనా దూకినా వాళ్ళకి సేఫ్టీ కదండి. మనలాంటి వాళ్ళకి కాపాడడానికి వెనకొకళ్ళు ఉండాలి. చూడండి ఎంత హైట్ ఉన్నాయో. నేనైతే ఆ చిన్న బుడ్డిగా ఏమంటారు మోకాళ్ళ వరకు కూడా ఉండనేమో. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కూడా బాగా వ్యూ పాయింట్. అంతా క్లీన్ చేశారు మంచిగా. ఎవరైనా వచ్చి వండుకొని తినడానికి చాలా బాగుండిద్ది. వర్షం పడి నీళ్ళు ఆ కలర్లో కనిపిస్తున్నాయి, లేకపోతే చాలా తెల్లగా ఉండేయంట. చాలా చల్లగా ఉన్నాయి కూడా. వాటర్ ఇష్టమైన వాళ్ళకి మంచిగా ఉండిద్ది ఎంజాయ్ చేయడానికి. ఇంకా బ్యాచిలర్స్ అయితే బీభత్సం, మంచిగా అసలు అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి ఆ కొండ మీద నుంచి జారుతూ జారుడు బండలాగా అట్లా జారొచ్చు. ఈ ప్లేస్ మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. ఇది అందులో చాలా ఫేమస్ అయినది. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. కాకపోతే అక్కడ కొంచెం బాగా లోతు ఎక్కువ, తొందరపడి దిగకండి. బాగా ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే దిగాలి, లేకపోతే మనలాంటి వాళ్ళు అయితే చాలా కష్టం. ఇంకా మనం ఇక్కడ మన క్రియేటివిటీ అంతా ఉపయోగించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఇలా ఉండిద్ది అలా ఉండిద్ది అని. అసలు ఎంత ఎంత గ్రీనరీ అంటే చుట్టూ కళ్ళకి పచ్చ పచ్చగా కనిపిస్తుంది, అంత బాగా గ్రీనరీ. ఇక్కడ వంట కూడా చేసుకున్నట్టున్నారు, బాగా పొయ్యి గడ్డలు అవి కూడా పెట్టారు. నేను అక్కడ బిర్యానీ వండారు, ఇక్కడ చికెన్ కర్రీ వండారని చెప్తున్నాను జోయల్గా. కట్టెలు కూడా ఉన్నాయి చూడండి. అంతకుముందు అయితే ఇక్కడ బాగా చెట్లు అట్లా ఉండేది, కానీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇటు సైడు మంచిగా టూరిస్ట్స్ వస్తున్నారని బాగా నీట్గా చేశారు, ఎవరికి అంతగా ఇబ్బంది కలగకూడదని. మనమైనా అక్కడ ఎక్కడైనా అట్లా స్టే చేయొచ్చు. వండుకోవడానికి అట్లాంటివన్నీ తెచ్చుకొని మంచిగా వండుకొని అందరు ఫ్యామిలీస్ కలిసి డిన్నర్ చేసి వెళ్ళొచ్చు. ఎంత బాగుండిద్దో. ఇవి pasupu totalu, మా అన్నయ్య వాళ్ళ తోటలో. అక్కడ మా అన్నయ్య వాళ్ళకి ల్యాండ్ ఉంది, అక్కడ పండించారు. ఎంత బాగున్నాయో తెలుసా. ఇది బ్లాక్ టర్మరిక్ అంటారు, దీన్ని మెడిసిన్స్లో అక్కడ ఉపయోగిస్తారంట. అసలు ఎంత బాగున్నాయో చెట్లు, ఏవో షోకేస్ చెట్లులా ఉన్నాయి కదా. ఇది మామూలు పసుపు మనం యూస్ చేస్తాం కదా అలాంటివి. చూడండి, నేనైతే ఇదే ఫస్ట్ టైం pasupu totalu చూడడం. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. చూడండి అక్కడ సోలార్ సిస్టమ్ కూడా పెట్టారు. వాటర్ అయితే ఫుల్గా బాగా వస్తాయి మంచిగా. ఇక్కడ ఇంకోటి చూశానండి, అత్తి పత్తి అంటారు కదా, టచ్ మీ not, అది కూడా చూశాను. ఎక్కడి పట్టినా ఆ టచ్ మీ not చెట్లే.
అసలు ఎలా ఉన్నాయంటే దారమ్మటి ఇంకా చూస్తుంటే కనిపించేసేటట్టు, ఎవరు ఐడెంటిఫై చేయని వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసేటట్టు ఉన్నాయి. చూడండి ఎంత సుకుమారంగా ఉన్నాయో అసలు, గాలికి కూడా కందిపోయేలాగా. అమ్మాయిలు కూడా అంత సుకుమారంగా ఉండరేమో చూడండి. ఇప్పుడు చాలా తగ్గిపోతున్నాయి కదా టచ్ మీ not చెట్లు, కానీ అక్కడైతే ఆ ఏరియాస్లలో ఎక్కడ పట్టినవే అసలు. మొత్తానికి వేరే ప్లేస్కి వెళ్దామని అక్కడ వ్యూ పాయింట్ చాలా బాగుండిద్దంట. అందరూ అక్కడికే వెళ్ళి వంటలు చేసుకుంటూ అలా వెళ్తారు. కానీ మేము వెళ్ళే దారిలో ఆ చెట్టు పడిపోయింది. అంటే మేము వెళ్ళినప్పుడు పడిపోలేదు, అంతకు ముందే పడిపోయింది. ఆ విషయం మాకు తెలీదు. చాలా పెద్ద చెట్టు, తీయడానికే 20 డేస్ అలా టైం తీసుకుంటారంట. ఇక్కడ దారమ్మటి అక్కడ కనిపిస్తుంది కదా ఒకటి గుబురు లాంటి చెట్టు, అది మామిడికాయ చెట్టు. ఇక్కడ దారమ్మటి అలాగే చెట్లు ఉంటాయి. ఎలాగా అంటే ఆ మామిడికాయలు ఎవరైనా వచ్చి కోసుకొని పోయేటట్టు అలా ఎక్కువ ఎక్కువ చెట్లు ఉంటాయి మామిడికాయ చెట్లు. ఇప్పుడు మేము సీజన్లో వెళ్ళలేదు కదా, లేకపోతే మేము కూడా ఎండాకాలంలో వెళ్ళుంటే మంచిగా మామిడికాయలు కోసుకునే వాళ్ళం. మొత్తానికి మా పాదయాత్ర ఇలా కొనసాగుతూ ఉంది. అక్కడ చూడండి ఎంత మంచి వ్యూ పాయింట్, ఆ కొండలు, ఆ చెట్లు, అసలు ఆ వాటర్ సౌండ్ అయితే ఎంత బాగుందో. ఆ మ్యూజిక్కే వినాలనిపించింది. అంటే ఆ వాటర్ సౌండ్ మ్యూజిక్ సూపర్ ఉంది అసలు, ఎంత బాగుంది, మాటలలో వర్ణించలేకపోతున్నాను. ఎవరైనా విజిట్ చేయాల్సిన ప్లేసు ఇప్పుడు చాలా బాగుండిద్ది. మొత్తానికి మా పాదయాత్ర కొనసాగిస్తూ ఇస్తూ ఉన్నాము. పక్కన మీకోసం అటు సైడ్ చూపిస్తున్నాను ఎలా ఉండిద్దని. అంతా ఎటు చూసినా గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ. ఎక్కువ మామిడి చెట్లు అలాగైతే ఫ్రూట్స్ కోసం ఉన్నాయి. మిగతా చెట్లు బలుసుకాయలు, కల్వేకాయలు అలాంటివి అయితే ఇక్కడ ఉండవంట, ఎందుకంటే అవి ముళ్ళు చెట్లు లాగా ఉంటాయి కదా అందుకని. మా లంచ్ చూసేయండి. చికెన్ కర్రీ చూడ్డానికి సూపర్ ఉంది కదా, యమ్మీ యమ్మీగా. చూడండి కళ్ళ పెడుతుంటేనే ఎంత బాగుందో. Next chicken fry, deep fry లాగా చేశారు చూడండి. చూపిస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదా అసలు. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ మా కోసం అక్కడ మా అన్నయ్య చెప్తే వంట చేసుకొని వచ్చారు. దాంట్లోకి వేడి వేడి అన్నం. పక్కన ఎందుకు ఆపామంటే ఇప్పుడు చూపిస్తాను. అక్కడ ఆ వాటర్లో కూర్చొని మేము డిన్నర్ చేయాలని ఆ లొకేషన్ ఎంచుకున్నాము. ఇంకా పైకి వెళ్తామని చెప్పాం కదా, అక్కడికైతే ఇంకా బాగుండిద్ది. కాకపోతే మేము అంత దూరము నడవలేక ఇక్కడ వరకు ఉన్నాం. ఇంతేనండి vlog.